అరే కానీ నువ్వు అట వండుకుంటావా?
ఆ, పడుకుంటామ్మా.
మరి నువ్వు దెయ్యాలు భయపడవు కదా?
హ్మ్, ఎవరిని చూసి ఏం మాట్లాడుతున్నావు? దయ్యాలనే వణికించేటోడు నేను.
ఇన్ని రోజులు కూడా నేను మీలాగే అనుకున్నా, ఈ రోజు నుంచి మీకు చుక్కలే పోయిగా. చెల్లె నువ్వు పడుకోపోయిగా, నేను పడుకుంటా. ఇదేంది గంత సీరియస్ చూస్తుంది? ఏందే ఏమైంది గంత సీరియస్గా చూస్తున్నావు?
నిన్ను చూస్తే సంపేంత కోపం వస్తుంది తెలుసా నాకు.
వామ్మో, నేనేమన్నానని గట్లా అంటున్నావే?
నీకు తెలియదానే, నీ వల్ల మాకు మూడు రోజుల నుంచి నిద్రనే లేదు తెలుసా.
చెల్లె నేనేమన్నా కావాలని చేసిందానే?
నోర్మయ్.
ఎందుకని నోరు మూయమంటున్నావే? నేను ఈడుండా ఇక, నేను మా ఇంటికి పోతా.
ఇంటికి పోతావా? ఎందుకేమైంది?
ఈ ఇంట్లో దయ్యాలున్నాయి, నన్ను మస్తు టార్చర్ చేస్తున్నాయి. ఇంట్లో దయ్యాలున్నాయని చెప్తే ఎవ్వరు నమ్మతలేరు, అందుకే నేను మా ఇంటికి పోతా.
ఎట్లా నమ్ముతారే? అప్పుడే కొడతావు, అప్పుడే ప్రాంక్ అంటావు, మళ్ళీ మిమ్మల్ని భయపెట్టాలని చేసినా అంటావు. ఎట్లా నమ్ముతారు చెప్పు?
చెల్లె నా ఇజ్జత్ పోకుండా ఉండడం కోసం అట్లా అన్ననే. ఈ ఇంట్లో దెయ్యాలున్నాయి, నన్ను నమ్ముర్రే.
నేను ఈ ఇంటికి వచ్చి దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అవుతుంది, నాకు ఒక్కసారి కూడా అట్లా అనిపించలే. ఎందుకు మరి?
చెల్లె ఈ ఇంట్లో దెయ్యాలేంది, ఆ చెయ్యి నాగరికి ఎట్లా వచ్చింది చెప్పు? మళ్ళా పైగా నా చెంప మీద మసాజ్ చేసి చేసి పళ్ళు మన ఒకటి చంపింది తెలుసా?
నిజంగానా?
ఆ నిజంగానే, ఆ చెయ్యి రెండు సార్లు పళ్ళు మనం చంపింది. అట్లా చంపంగానే నాకు కోపం వచ్చి దొరకబట్టిన, దొరకబట్టేసరికి చెయ్యి విడిచిపెట్టి ఉరికింది. మళ్ళా పైగా ఆ దెయ్యం నా ముఖంలో ముఖం పెట్టి చూసింది తెలుసా? అన్నది అన్నది. అందుకనే నేను అంత గట్టి కోరినా.
ముఖంలో ముఖం పెట్టి చూసింది మనిషా దయ్యమా?
మనిషి కాదే దెయ్యమే. అది ఎట్లుందంటే కొన్ని సినిమాలలా మొహానికి ఎట్టుకుంటారు చూడు, సేమ్ అట్లనే ఉంది.
ఆహా, అంటే మనం మొన్న మన ఇంటికాడ గణపతి పండుగకి సందీప్ గాడు పెట్టుకుని చూడు, అదా?
ఆ అదే అదే సేమ్ అదే. ఆ దెయ్యం గట్ల ఉంటుందని ఆ మాస్క్ తయారు చేసిన వాళ్ళకి ఎట్లా తెలుసు? పాపం నాలాగే ఆ దెయ్యం అలా కనిపించిందో ఏమో, అందుకే అట్లా తయారు చేసినట్టున్నారు. పాపం నాలాగే ఆ దెయ్యం అలా కనిపించిందో ఏమో, అందుకే అట్లా తయారు చేసినట్టున్నారు.
నాకు ఇప్పుడు అర్థమైంది. అక్క బయటికి వాయే చెప్తా.
అగో ఏంది చెల్లె ఏం చెప్తావు?
నువ్వు దాయే నేను చెప్తా గాని.
ఇగో ఇదేంది ఇంట్లో పోతుంది?
అగో చెల్లె ఏమైంది, దెయ్యం పట్టినట్టు చేస్తున్నావు?
నువ్వు ఆగక్క. అక్క, ఇదేనా నువ్వు నిన్న చూసింది?
ఆ ఇదే చెల్లె, ఇది ఈ రూమ్ లో ఎందుకుంది? కొంపదీసి రూమ్ లో దెయ్యం ఉన్నట్టుంది చెల్లె. దాయ దాయ బయట పోదాం పాయే దా.
నీ ముఖం ఇంకా అర్థం కాలేదా? ఈ రూమ్ లో దయ్యం లేదు, ఉన్నట్టు నిన్న ఆట పట్టించిర్రు. అక్క హాయ్. ఇదేంటిది చెప్పు, ఏంటిది ఇది?
కళ్ళు కనబడతలేవా? దెయ్యం బొమ్మ.
తెలుసు, నిన్న మా అక్కని దయ్యమ్మని ఆట పట్టించింది మీరే కదా?
మేమెందుకు భయపట్టిస్తాం, మాకేం అవసరం?
ఏమైంది?
చూడు బావా, నిన్న మా అక్కని దయ్యం దయ్యం అని భయపెట్టించిర్రు కదా, ఆ దయ్యం ఎవరో కాదు వీళ్ళే. ఈ మాస్క్ పెట్టుకొని మా అక్కని భయపెట్టించిర్రు.
మంచిగా మాట్లాడు, అబద్ధాలు మాట్లాడకు. ఇదో నాటకమా మళ్ళా?
నేనేం నాటకాలు ఆడతలేను, మా అక్క నిన్న ఈ మాస్క్ చూసే భయపడ్డదంట.
ఆహా అట్లనా? ఇక ఇప్పుడు అర్థం చేసుకోవాలి ఎవలేసి ఉంటోళ్ళ అని, ఇప్పుడు అర్థమవుతుంది ఇక. సరే, అదేంటిది మాస్కు? అది మాస్క్ అని మీ అక్కకు తెలుసా?
తెలుసు, ఎందుకు తెలియదు, అదొక మాస్క్ కదా.
తెలుసు. ఇనూరు మంచిగా. మరి ఇది నిన్న రాత్రి మాస్క్ అని తెలుసు, మాస్క్ అని తెలివంగా ఎందుకు పెట్టినావు?
ఇక చీకట్ల భయం అనిపించి ఓరినా.
సరే, నీకు భయం అనిపించి ఒరితే మాస్క్ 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 అని ఉర్రాలే గాని దెయ్యం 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 అని ఎందుకు కొట్టినావు? అది మాస్క్ అని నీకు తెలుసు కదా. ఇప్పుడేంది మాట్లాడతలేరు అంటే సాగర్కు నా మీద లేనిపోని అని చెప్పి సాగర్కు నాకు దూరం చేసి అని ఒళ్ళేసుకొని అక్కడ పట్టుకపోతాను చూస్తురా ఇల్లరికం.
ఆ గట్లెందుకు ఎత్తాం, గట్ల వేయడానికి మాకేం అవసరం?
చూస్తున్నావా? ఇప్పుడన్నా అర్థమైందా నీకు ఎట్లా చేస్తుండ్రో చూడు.
ఏమైంది మీకు? అంత దయ్యం పట్టినట్టు పిస పిస చేస్తారు?
నిజం బాబా, నిన్న ఈ మాస్క్ చూసే మా అక్క దయ్యం దయ్యం అని ఒర్రిందంట.
అది మాస్క్ అని మీ అక్కకి తెలుసంట కదా, ఎందుకు దెయ్యం దెయ్యం అన్నారు మరి?
ఆ భయంలో అట్లా ఒరినా సాగరు.
ఆ సరే బావా, మరి ఈ మాస్క్ ఇంట్లో ఎందుకుంది? ఈ మాస్క్ తో ఏం అవసరం?
అంటే ఎటు పెట్టి నన్ను ఇరికియాలని చూస్తుండు అంతే కదా. ఈ తెలియలేనికేమో అర్థం కాదు, ఏది చెప్పినా నమ్ముతుండు.
ఎవరినా మీరు? నేను నమ్మలే. ఆ మాస్క్ ఎక్కడిదని చెప్తున్నా. ఎక్కడిది మరి ఆ మాస్కు?
ఆ, అట్లా అడుగు బావా, ఇప్పుడు బయట పడతారు.
అంత సీన్ లేదు, నేను చేస్తే బయట పడతా, నేను చెయ్యంది ఎట్లా బయట పడతా? అది గణపతి పండుగకు గణేష్ సాగర్ కొనుకరమ్మంటే ఆ బొమ్మను కొనుకొచ్చిండు, మర్చిపోయిండేమో.
అవునవును, నేనే కొనుకొచ్చిన.
ఇక చూడు, ఇప్పుడన్నా అర్థమైందా నీ భార్య గురించి?
అసలు ఏం చేద్దాం అనుకుంటారు? ఆ?
బావా, మా మనసులో ఎలాంటి పిచ్చి ఆలోచన లేదు బావా. అక్క ఈ మాస్కుని చూసి ఒర్రినా అన్నది. నేనేమో ఈ మాస్కుని చూపించి అక్క ఇదే మాస్క్ చూసి భయపడ్డావా ఒర్రినావా అని అడిగిన. అక్క అవునవును చెల్లి ఇదే మాస్కుని చూసి ఒర్రినా అన్నది. ఇక నేనేమో అత్తమ్మ వాళ్ళు భయపెట్టించారు కావచ్చు అని అనుకొని అడిగిన.
అమ్మకి ఏం అవసరం అట్లా చేయడానికి సైకో అంత సైకో సైకో ఎత్తునేది? మీ మైండ్లో ఏమైనా పురుగు వేసుకుంటుందా? ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి? అమ్మ చెప్పినట్టు చేద్దాం అనుకుంటుర్రా? ఎన్ని గొడవలైనా ఈ ఇంట్లో నుంచి కదిలేదే లేదు, అర్థమైందా? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు.
నిజం బావా, నాకు ఎలాంటి పిచ్చి ఆలోచన లేదు. ఒకవేళ ఉందనుకుంటే మొన్న నువ్వు వేరుపడదామన్నప్పుడు నేనేమన్నా అద్దంటినిగా?
కొద్దిగా అడిగేటప్పుడు అనేటప్పుడు ఆలోచన చేసుకొని చేయి, అర్థమవుతుందా?
సరే, ఒకవేళ చేసిందనుకో, నాకేం అవసరం అని చెప్తా, నేను ఎందుకు చేస్తా అట్లా చెప్పు.
అంటే మా అక్కని భయపెట్టించి ఇంట్లో నుంచి పంపిద్దాం అనుకుర్రేమో అనుకున్నా.
చూసినావా అది ఎంత పొడుగా ఆలోచించిందో? అట్లా ఎలగొట్టాలనుకుంటే డైరెక్ట్ ఇంట్లోకి ఎలగొడతా, నాకేమన్నా భయమా దాన్ని ఎలగొట్టడానికి?
కొద్దిగా బుర్ర వాడి ఆలోచించుకొని చేయరు, ఆగమాగం చేసి మీదికి తెచ్చుకోకూడదు, అర్థమవుతుందా?
సాగర్, ఆల్రెడీ ఆ మాస్క్ నేను ప్రొద్దున్నే చూసిన, అదే ఆలాపన పెట్టుకొని నైట్ భయపడ్డా కావచ్చు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఆ ఇది కరెక్ట్. ఆలాపన పెట్టుకుంటే ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు అనిపిస్తుంది.
ఆ, అంతే సాగరు, అది ఖచ్చితంగా ఆలాపననే.
మరి ఆలాపన అన్నదాన్ని ఎందుకు భయపడ్డావే పిచ్చిదానా? నువ్వు ఏ బట్టి నాకు మాట వస్తుంది.
వదిన, ఇదంతా నువ్వు భయపడడం వల్లనే అవుతుంది. నీ వల్ల మాకు మూడు రోజుల నుంచి సరిగ్గా నిద్ర లేదు. కొద్దిగా మంచిగా ఉండు.
సరే సాగరు, ఈ కంచెలు మంచిగా ఉంటా, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కావాలంటే చూసుకో.
ఆఫీస్ ఏమైంది బావా, ఈ టైంలో ఎందుకు వచ్చినావు?
గడ్డి విగడానికి వచ్చిన, గడ్డి విగడానికి వచ్చిన.
వామ్మో, కోపంలో ఉన్నాడు.
నీ నైట్ కొంచెం లేటుగా వస్తా, భయపడకుండా చక్క పడుకోరి, మళ్ళీ దేం దేమని భయపడకురి, అర్థమవుతుందా?
ఎట్లుందే పిల్లాను, మంచిగుందా? సూపరా?
ఆ?
నాకు తెలుసు ఇదంతా నీ పనే అని.
ప్లాన్ల మీద ప్లాన్లేసి బొగ్గైతున్నారమ్మా, ఓ వసంత జానమ్మ బొగ్గైతున్నారమ్మా. బాయ్.
చెల్లె, నాకైతే మీ అత్తమ్మ నైట్ పడుకున్నప్పుడు ముఖం మీద మెత్తబెట్టి సంపబుద్ధి అవుతుంది.
అమ్మా,
అక్క పాయే. అక్క మన ప్లాన్ జల్దీ స్టార్ట్ చేయాలి ఇక.
అంతే చెల్లె, త్వరగా కాదు, రేపన్న ఎల్లుండన్న మొదలు పెట్టాలి ఇక.
హా అంతే అక్క, లేట్ చేయొద్దు ఇక.
అంతే చెల్లె, లేట్ చేసిన కొద్దీ మనమే బుగ్గ అవుతున్నాం.
అంతే అక్క, లేట్ చేసేదే లేదు ఇక, జల్దీ ముహూర్తం పెట్టాలి.
మీరు పడుకోర్రే ఇక, నేను పోయి పడుకుంటా.
వదినా, నువ్వు ఇక్కడ మంచం మీద పడుకో, మేము బెడ్ మీద పడుకుంటాం.
వద్దుగంతి సాగరు, నేను అత్తమ్మ వాళ్ళ రూములనే పడుకుంటా.
ఈ రోజైనా మంచిగా పడుకో, మళ్ళీ దెయ్యం బియ్యం అది ఇది అనుకుంటా మన నిద్ర ఎడవటకు.
ఏ లేదు సాగరు, ఏం భయం లేదు, అత్తమ్మ వాళ్ళ రూమ్లో పడుకుంటున్నాగా.
సరే పడుకోపో.
హ్యాపీగా పడుకోర్రి, ఏం టెన్షన్ పడకుర్రి, సరేనా?
అక్క ఒకవేళ నిజంగా దయ్యం వచ్చినా గుంజుకపోయినా ఒర్రకు, సరేనా? చక్కగా పడుకో.
సరే చెల్లె.
ఓ అమ్మో, ఇదేంటి నన్ను గిట్లా చూస్తుంది? కొంపదీసి నన్ను నేను చెయ్యేది కదా. ఏమైంది, ఎందుకు అట్లా చూస్తున్నావు? బయట వంటావా?
వామ్మో, బయట పడుకోను, ఇంట్లోనే పడుకుంటా.
మరేం చూస్తున్నావు? బొంతలు పడుతున్నా, పండుకో.
సరే.
ఏ లైట్ ఎందుకు బంద్ చేసినావు? లైట్ అయ్యి.
ఆగో, లైట్ బంద్ చేసి పడుకుంటావు కదా అత్తమ్మ.
అమ్మో, ఇది లైట్ బంద్ చేసిన నేను చెయ్యేది కదా.
ఏమైంది అత్తమ్మ?
ఏం లేదు, లైట్ ఉండని, నువ్వు వండుకో.
నాకు లైట్ ఉంటే నిద్ర రాదత్తమ్మ.
అట్లనా? అట్లయితే బయట వండుకో మరి.
అద్దద్దు, లైట్ ఉండంతి.
నువ్వు నన్నే చంపుతాను అనుకుంటున్నావానే? ఈ నైట్ అంతా మొత్తం నిద్ర లేకుండా ఎత్తావు బిడ్డ.
నువ్వైతే కండ్ల నిండా నిద్రపో, ఇదే నీకు లాస్ట్ నిద్ర ఎత్తా. ఈ మెత్తతోటి నీ ముఖం మీద పెట్టి సంపకపోతే నా పేరు వసంతనే కాదు ఇక. నీకు ఈరోజు సావే ఇక.
జర లైక్ కొట్టండి. చాలామంది కామెంట్ చేస్తారు, బ్రో ఈ విధంగా వీడియోలు తీయండి, ఆ వీడియో ఆ విధంగా వీడియోలు తీయండి అని చెప్పి. మీకు నచ్చినట్టుగానే మేము వీడియోలు తీస్తున్నాం, అయినా కానీ చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి వ్యూస్. జర మీరు చేసేది ఏంటంటే జర లైక్ కొట్టండి. లైక్ కొడితే కొద్దిగా మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. చూస్తుర్రు వీడియోలు చూస్తుర్రు, కానీ చూసిన దాంట్లో కొద్ది మంది లైక్ కొడుతుర్రు, మిగతా మంది లైక్ కొడతలేరు. అట్లా లైక్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వీడియో కొద్ది మందికి ఇంకా మన సబ్స్క్రైబర్స్కి చేరుకుంటుంది అన్నట్టు. అట్లా వాళ్ళు కూడా చూసే వీలు ఉంటుంది. అందుకే జర లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, ఓకేనా? అలాగే మీకు ఏ విధంగా కావాలి, ఇప్పుడు మేము తీసింది కొద్ది మందికి నచ్చుతుంది, కొద్ది మందికి నచ్చది. అలాగే మేము అందరికి నచ్చేటట్టు తీయాలంటే మీరు అందరు జర కామెంట్లు చేయాలి, ఈ విధంగా తీయండి, ఆ విధంగా తీయండి అని చెప్పి, ఓకేనా? మీరు కామెంట్ చేస్తే మేము ఆలోచించి మంచిగా మీకు నచ్చేటట్టు తీర్చిదిద్దుతాం. ప్లీజ్ జర కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో జర మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, ఓకేనా? Thanks for watching. Video ఎట్లుందో కామెంట్ చేయండి. బాయ్.